TELUGU SEEMA రైతులందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి కందులు సద్దలు అక్కడి పెట్టుకున్నాడు రైతు. ఈరోజు ఆయన వచ్చేసి ఉదయం 6 గంటలకు వచ్చేసి ఇక్కడ పిట్టల కావలి ఉంటున్నాడు. ఆ పిట్టల కావలి ఉండడానికి ఒకటి తయారు చేసుకున్నాడు. దాన్ని ఏమంటారు? నీ పేరేం పేరు పెద్దనా?
నా పేరు అర్జును.
అర్జున. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు సద్ద?
3 ఎకరాల.
3 ఎకరాల్లో సాగు చేస్తున్నావు. ఎంతకాలం నుండి వ్యవసాయం చేస్తున్నావు?
నేను దాదాపు 45 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
45 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నావు. ఇప్పుడు ప్రస్తుతం మీరు సద్దలకి కావిలు వచ్చినారా?
కాయలు వచ్చినట్టునే ఇంకా ఇప్పుడు ఈ పిట్టల కొరకి కాయలు తిరగాల్సింది తప్పదు.
సద్దలేసి ఎన్ని రోజులైంది?
3 నెలల 3 నెలల
3 నెలలు పడిందే. ఇప్పుడు ప్రస్తుతానికి కంకి మీద ఉందా, పాల కంకి మీద ఉందా?
కంకి పాల కంకి మీదనే ఉంది, అంత పాల కంకి మీదనే ఉంది.
మొత్తం పాల కంకి మీద ఉందా?
పిట్టలు ఫోర్స్ ఫోర్స్ తింటున్నాయి మొత్తం. ఏం లేవు.
ఇప్పుడు పిట్టల కోసం ఇది నువ్వు సపరేట్ తయారు చేసుకున్నావు కదా, ఏమంటారు దీన్ని?
పిట్టల కొర వర్షాలు అంటారు.
వడిశాల. దీన్ని దేంతో తయారు చేసినారు?
తోలు తోలు
తోలు. అంటే మనకి తోలు సపరేట్ ఏమైనా దొరుకుతుందా కొనుక్కుంటే? ఇప్పుడు చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గర పోతే దొరుకుతుంది కదా, ఇది దొరకదా?
కర్ర చేసిన కాడికి పోలే, దొరకదు దొరకదు దొరకదు. కర్ర చేస్తున్నదనే దొరికేది.
కర్రీ చేస్తే కాడ పోయి తెచ్చుకోవాలా, తెచ్చుకొని దీన్ని తయారు చేసుకోవాలా.
తెచ్చుకొని తయారు చేసుకున్నాం.
దీన్ని రైతు చూడండి మీకు ఎట్లా తయారు చేసుకున్నాడు అన్న విషయం కనపడుతూ ఉంటుంది. దీన్ని తీసుకొని ఎట్లా దీన్ని ఎట్లా ఉపయోగిస్తారు?
ఇట్లా బట్టి ఇట్లా పెట్టుకుంటాం. ఇట్లా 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 రాయి పెట్టడం, పిల్ల కానీ రాయి దీంట్లో రాయి పెట్టుకొని పిల్ల పెట్టుకొని గర్ర గర్ర తిప్పి కొడతాం,
దీంట్లో రాయి పెట్టుకుంటారు కదా, పిల్లలు పెట్టుకుంటారా రాళ్ళు పెట్టుకుంటారా? పిల్లలు కానీ రాళ్ళు కానీ, పిల్లలు పెట్టుకుంటే ఎక్కువగా విడిపోయి ఏడన్నా ఉంటే కూడా శీలం పళ్ళమై లేపుతాయి పిట్టల్ని.
విడిపోతాయి, శిలం పళ్ళం అవుతాయి.
రాళ్ళు పెట్టుకుంటే ఒకటే చోట పడుతుంది.
ఇది రాయి పెడితే ఒక్కటి తర పడుతుంది.
ఇది ఎంత పడుతుంది చేపించుకుంటే మామూలుగా?
ఇది ఎంతో 100-200లో ఇది తీసుకొని కూడా 30-40 ఏళ్ళు దగ్గర దగ్గర అవుతుందిలే.
30 ఏళ్ళు అయింది. 30 ఏళ్ళు ఎంత భద్రంగా బాగానే పెట్టుకున్నావు దీన్ని.
అట్టే పెట్టినా, వాడకుండా అట్లే పెట్టింది.
అంటే వాడుతుంటివా వాడతలేకుంటే దీన్ని ఇప్పుడు?
ఇట్లా పని పడితేనే వాడేది, లేకుంటే వేసినప్పుడైతే వాడేది,
అంటే సద్దలు అట్లా చేసినప్పుడు మాత్రమే సంవత్సరానికి ఒక 20 రోజులు దీనికి పని ఉంటుంది.
పని ఉంటుంది. తర్వాత ఇంకా మూలకు పెట్టేస్తా.
ఇది మేలా లేదంటే సౌండ్ చేయడం మేలా పిచ్చుకలకి?
ఈ రెండిట్లో ఇదే మేలు అనుకో. సౌండ్ శ్రమ, అది ఒక బర్ణ పోయి గర్ర తిరుగుతాం అంతే.
ఏమంటే ఇది కొద్దిగా శ్రమ. గర్రమే గర్ర. దీనికి ఎక్కువ లేస్తాయా దానికి ఎక్కువ లేస్తాయా మామూలు సౌండ్కి?
ఇది ఒకటి తిప్పాల, దానికి లేయవు కానీ ఈడలేసి ఆడవాగుతాయి. ఇది బయలుదేరిన కొడతాం కాబట్టి బయలుదేరిన పోతాయి.
దీంతో అయితే ఉపయోగం అయితే బాగా. ఇక్కడ చూడండి రైతులందరికీ ఇది దాదాపు 100 రూపాయలు పెట్టి చేయించుకున్నాడంట ఆయన. ఇది తెచ్చుకొని సపరేట్గా తెచ్చుకొని దీంతో తయారు చేయించుకునే విధానం కూడా చూడండి. ఎంత ఖర్చు కాదు, కాకపోతే ఏమంటే దీనివల్ల లాభాలు అయితే ఉన్నాయి కానీ అంటే శ్రమ కూడా అట్లా ఉంటుంది. ఈ ఇట్లా పెట్టి దీంట్లో రాళ్ళు ఇలా పెట్టి ఇట్లా తిప్పి ఇసురుతాడు ఈయన. ఇసిరిన తర్వాత ఈ పిల్లలు అనేటి ఈ శిల్లం పళ్ళం అయ్యి ఎక్కడెక్కడైతే పిట్టలు ఉన్నాయో, పిట్టలు ఉన్నా లేకున్నా సౌండ్కి వెళ్ళిపోతే లేచిపోతాయి. దానికి ఏమైనా దెబ్బలైనా మళ్ళీ తిరిగి అయితే రావు. ఇది బాగానే ఉపయోగపడుతుంది. ఇప్పుడు పిట్టల లేనికి ఇది కాకుండా వేరే పని ఏమైనా చేస్తారా నువ్వు?
ఇంకేది చేయనికి లేదు, ఇంకా కొరడతోనే ఇంకా గర్ర గర్ర
లేదంటే సౌండ్ చేయాలా, లేదంటే ఇట్లాంటి వాటితో వాళ్ళు ఇచ్చుకుంటూనే ఉండాలా.
అల్లేసుకుంటూనే ఉండాలి అంతే.
ఇప్పుడు సద్దలు ఎన్ని రోజులకి అయిపోతాయి?
దాదాపు నెల నెల ఉంటుంది ఇంకా.
మనం ఈ వీడియోలో చూస్తున్నటువంటి విషయం ఏంటంటే పిచ్చుకల కొరకు రైతు వచ్చేసి కావలి ఉన్నాడు. ఉదయం 6 గంటల నుండి మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు చేనులోనే ఉండాలి. చేనులో ఉంటూ మామూలుగా అయితే ఉదయం 6 గంటల టైం నుండి 9 గంటల వరకు పిచ్చుకల ప్రభావం ఎక్కువ ఉంటుంది. తర్వాత కొంచెం తగ్గిన మళ్ళీ సాయంత్రం, ఎందుకంటే ఇండ్లకి అవి తన గూళ్ళకి వెళ్ళే టైంలో గింజల కోసం మళ్ళీ వచ్చి వాళ్తాయి కాబట్టి రాత్రి 6:30 7 గంటల వరకు రైతులు ఉదయం వాటిని వాలకుండా చూసుకుంటూ ఈ పంటని కాపాడుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దాదాపుగా అయితే ఇక్కడ అన్ని కంకులైనాయి కాబట్టి కొన్ని పాల గింజలు ఉన్నటువంటి చోట మాత్రమే పొడిచి మొత్తానికి ఒక సగం కంకులు అయిపోగొట్టేసినాయి. మనుషులు ఉంటేనే వీటిని కాపాడుకోగలుగుతాం కాబట్టి రైతు సోదరులందరూ ఇలాంటివి ఉపయోగించి మీరు వీలైనంత వరకు కొద్దిగా శ్రమతో కూడుకున్నదైనా ఇది ఉపయోగపడుతుంది. అది విసరడం వల్ల అక్కడక్కడ శిలపల్లం పడి పిల్లలు పెట్టుకొని విసురుతున్నాడు రైతు. కొన్ని రాళ్ళు చిన్న చిన్నవి అయితే రాళ్ళు, అదేవిధంగా పిల్లలు పెట్టుకొని కూడా విసురుతున్నాడు. ఆ పిల్లలు శిలంపల్లం పడడం వల్ల అక్కడక్కడ ఉన్నటువంటి పిచ్చుకలు కానీ ఎగిరిపోతున్నాయి. దాని వాటికి ఎటువంటి గాయాలు కాకుండా మట్టి సౌండ్కి అదేవిధంగా ప్లేట్తో సౌండ్ చేస్తున్నారు. ఇలా పిచ్చుకల్ని పారదోలి ఒక 20 రోజుల వరకు వాళ్ళు కంపల్సరీగా కావలి ఉండాల్సిందే. అయిపోయిన తర్వాత ఈ కోతకైతే సిద్ధమవుతుంది. కోతకు సిద్ధమైన తర్వాత కోసుకొని ఇంటికి ధాన్యాన్ని చేర్చుకోవడమే. ఈ ముక్క సమాచారానికి నమస్తే.
నమస్తే.